అందరికీ నమస్కారం అండి. ఎదరోళ్ళతోటి మనం మాట్లాడేటప్పుడు మన మాట వల్ల ఎదరోళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు మగోళ్ళు అనుకోండి, ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు కొన్ని క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. అడిగేటప్పుడు అవతలోళ్ళకి ఏమన్నా ఇబ్బంది కలుగుతుందేమో, వాళ్ళ వ్యక్తిత్వం ఎటువంటిది, ఆ వ్యక్తులు ఎటువంటి వాళ్ళు అని ఆలోచించి మరీ మాట్లాడాలి. నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ వచ్చారండి పొద్దుట. ఆవిడ దగ్గరికి ఎవరో తెలిసిన వాళ్ళు ఒక ఆయన, బాగా పరిచయం ఉన్న ఆయన, తెలిసిన ఆయన వచ్చారట, కూర్చున్నారు. ఆవిడ్ని, ఏమండి మీకు బతుకు తెరువుకి ఏంటంటారు, ఎలా బతుకుతారు? ఆవిడకి ఒక కొడుకు, ఒక కూతురు, ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉన్నారు. ముగ్గురు పిల్లలు తల్లి ఆవిడ. ముగ్గురు పిల్లలకే పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఎవరి కాపురాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక రెండు ఇళ్ళులు ఉన్నాయి వాళ్ళకి, రెండు బిల్డింగులు ఉన్నాయి ఉన్నాయి. ఎలా బతుకుతున్నారు అని అడిగే ముందు అర్థం చేసుకోవాలి కదండి. ఏమంటే భర్త చనిపోయాడు ఆవిడకి, ఎలా బతుకుతున్నారని ఎందుకు అడిగాడు? ఇతనికి కూడా భర్త భార్య చనిపోయి ఉంది, ఇతను ఎలా బతుకుతున్నాడు? ఇంకా కొడుకు పెళ్ళి కూడా అవల, మరి ఎవరు పోషిస్తున్నారో, ఎవరు చేస్తున్నారో? ఏమండి ఏదన్నా ఉద్యోగం చూసుకోవాల్సిందండి. ఇప్పుడు అప్పట్లో వయసులో ఉన్నప్పుడు ఏదన్నానో ఒక పోస్ట్ లాంటిది వేయించుకోవాల్సిందండి. పోస్ట్ వేయించుకుంటాం అంటే మాటల ఆ ఇంట్లో ఒప్పుకుంటారో ఒప్పుకోరో, వాళ్ళ ఇంటి పరిస్థితిని బట్టి కదా వేయించుకుంటారో చేసుకుంటారో. ఈ చుట్టం చూపుగాను స్నేహితులుగాను వెళ్ళినప్పుడు కొంతవరకు లిమిట్ పాటించి మాట్లాడాలి. ఎందుకంటున్నానంటే ఆడవాళ్ళని అడిగే ప్రశ్నలు అవి కాదు. ఏమ్మా ఎలా ఉన్నారో, ఆరోగ్యం బాగుందా, పిల్లలు బాగున్నారా అనేసి అంతవరకు అడగాలి. అంతే తప్ప వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళకూడదండి. మగోడు అసలే వెళ్ళకూడదు, చాలా తప్పు నా దృష్టిలో. ఎందుకంటే నాకు లేదు, లేకపోతే నేను ఇబ్బందులు పడుతున్నాను, మా అబ్బాయి నా కూతుర్లు నన్ను చూస్తలేదు అని ఏమన్నా వాళ్ళు చెప్పారా? చెప్పలేదు. చెప్పనప్పుడు నీకేంటి అవసరం? అవసరం కాదు కదా. అనవసరంగా అందులో ఏలు పెట్టి చీ అనిపించుకోవటం తప్ప ఏం ఉపయోగం ఉంటుంది? టీ పెట్టుకుంటా టీ పెట్టుకొచ్చిద్దాం అనుకున్నది మానేసిందంట, నచ్చలేదు ఆవిడకి ఆ మాట. ఏ ఎలా బతకటం ఏంటండి, మాకు సరిపడా మాకుంది, మా వారు నాకు పెట్టి వెళ్ళారు, నేను బతకగలను, మేము బాగానే ఉన్నామండి, మేము ఉద్యోగాలు గట్టా చెయ్యం, మా ఇంట్లో ఒప్పుకోరు, చెయ్యనండి. ఇప్పుడు ఇంక ఈ వయసులో నాకు ఉద్యోగం ఏంటండి, ఆవిడకి ఒక యాభై ఏళ్ళు ఉంటాయి, నాకు ఉద్యోగం ఏంటండి, నా పిల్లలు ఉన్నారు, నేను చక్కగా బతుకుతాను. అబ్బాయి ఏమన్నా ఇస్తాడంటారా? అబ్బాయి ఇస్తే ఇతనికి ఎందుకు, ఇవ్వకపోతే ఇతనికి ఎందుకు? అతి సనువు తీసుకుంది. అప్పుడు అన్నదంట పని ఉందండి నాకు అని లేచిపోయిందంట ఆవిడ. అంటే చీ అని అనకుండా పంపించేయటం కదా. కూర్చోటానికి వెళ్ళినప్పుడు చక్కగా కూర్చోవాలి. ఎలా బతుకుతారు ఏంటంటే ఆ లోపల ఉద్దేశం ఏంటి, ఆ మాటలో బోల్డ్ అర్థాలు ఉంటాయి వెతుక్కుంటే మనం కదండి. అప్పుడు ఎప్పుడూ కూడా ఆడవాళ్ళ విషయంలో మగోళ్ళు అటువంటి మాటలు అడగకూడదు.
మనకు అనవసరం. అలాగే మగోడిని కూడా అడగకూడదండి, అలుసుగా తీసుకుంటాడు. ఎందుకు? అవసరం కాదు కదా. అందుకని అవసరమైన మేరకే మాట్లాడాలి, అవసరం కాని మాటలు మాట్లాడకూడదు. అనవసరమైన నెత్తి మీద వేసుకుంటే చీ అనిపించుకోవటం తప్ప ఏమీ ఉండదు. ఏమంటారు చెప్పండి కదా.